తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆనాటి వివక్షకు తావు లేకుండా తెలంగాణ అభివృద్ధికి ఆకాంక్షిస్తూ కేసీఆర్ గారు తీసుకున్న ఉద్యమం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ఈరోజు అంకురార్పణ జరిగిన సందర్భం ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. కానీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉంటే గత పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, ఏ వర్గం వాళ్ళైనా కూడా ప్రభుత్వం అడగకుండానే ఒక రకమైన భరోసా కల్పించిన సందర్భం పది సంవత్సరాలు చూస్తున్నాం. ఏ వర్గాన్నైనా కూడా ఎంచుకొని ఎంచుకొని ఆ వర్గానికి ఉన్న కష్టం ఏంటని తెలుసుకొని కేసీఆర్ గారు తన ప్రభుత్వంలో హామీలు ఇస్తూ అమలు చేసుకుంటూ పోయినారు. హామీలు ఇవ్వకపోయినా కూడా ప్రజల అవసరాలను గమనిస్తూ పథకాలను ఇంప్లిమెంట్ చేసిన ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారు. అలా చాలా కార్యక్రమాలు చెప్పుకోవచ్చు. రైతు బంధు నుండి మొదలు పెడితే మిషన్ భగీరథ లాంటి కార్యక్రమాలు, రైతు బీమా లాంటి కార్యక్రమాలు ఎన్నికలప్పుడు హామీలు ఇవ్వకపోయినా ప్రజల అవసరాలను గమనిస్తూ ఇంప్లిమెంట్ చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఆశా వర్కర్లది ఏదైతే ఉందో, ఈరోజు ఈ రాష్ట్రంలో ఆశా వర్కర్ల మీద జరిగిన దాడి ఏదైతే ఉందో నిజంగా సభ్య సమాజం అంతా తలంచుకోవాల్సిన సందర్భం, దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉదయం నుండి చూస్తూ ఉన్నాం, మేము అసెంబ్లీలోకి వెళ్ళాలని బయలుదేరిన సందర్భంలో మమ్మల్ని అక్కడ అడ్డుకొని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని వదిలిపెట్టిన విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించున్నారు. అసలు ఎందుకు మమ్మల్ని తీసుకొస్తున్నా కూడా అర్థం కాని పరిస్థితి. మిగతా వాళ్ళందరూ కనీసం టీ షర్ట్స్ మీద ఏదో ఉంది, బొమ్మ ఉందని చెప్పేసి, ఆదాని గారిది రేవంత్ రెడ్డి గారి బొమ్మ ఉందని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ వదిలేసిండ్రు. కానీ మహిళలుగా మేమైతే మా దగ్గర ఏమీ స్టిక్కర్ లేదు, ఏమీ లేదు, అయినా కూడా మమ్మల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ వదిలేసిన విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అంటే పైన ఒక నీతి కింద ఒక నీతి ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా ఇప్పటికే సమాజం అంతా కూడా గమనించున్నది. కానీ ఈరోజు ఆశా వర్కర్ల పట్ల ఏదైతే ఉందో, ఆశా వర్కర్ల పట్ల ఈ ప్రభుత్వం ప్రవర్తించిన తీరు ప్రతి ఒక్కరం కూడా ఖండించాల్సిన అంశం. ఎందుకంటే ఆశా వర్కర్లకు కానీ మిగతా వర్గాలకు కూడా అమలు కాని హామీలు, అంటే ఎట్టి పరిస్థితులలో అధికారంలోకి రావాలి, ముందైతే మాట ఇచ్చేద్దామనే లెవెల్లో మాట ఇచ్చున్నారు. మీరు మీరు ఇచ్చిన మాటనే నిలబెట్టుకోండి అని ఈరోజు అక్క చెల్లెలందరూ రోడ్డెక్కి ఉన్నారు. ఈరోజేమో గొప్పగా అసెంబ్లీలో తెలంగాణ తల్లి గురించి, తెలంగాణ విగ్రహం ఏర్పాటు గురించి చాలా గొప్పగా మాట్లాడున్నారు. నాలుగైదు గంటలు అందరు కూడా మాట్లాడున్నారు, విన్నాం. మరి కింద క్షేత్రస్థాయిలో కింద స్థాయిలో సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లకి ఈరోజు ఎలాంటి దాడి జరిగిందనేది ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా అసలు ఎందుకు జరిగింది, ఎందుకు అంత దారుణంగా వాళ్ళ మీద ప్రవర్తించాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది కూడా చూడాల్సిన అవసరం. నిజంగా మగవాళ్ళు, మగ పోలీసులు అంటే మెన్ బట్టి వాళ్ళ వాళ్ళ చీరలు బట్టి లాగుతూ ఉంటే ఏం జరుగుతుందో అసలు రాష్ట్రంలో అర్థమవుతలేదు. అసలు నిజంగానే ఒక సైడ్ ఫొటోస్ తీసుకుంటూ వాళ్ళని భయపెట్టిస్తూ లాగి పడేస్తూ, మగవాళ్ళు ఆడవాళ్ళు లాగకూడదని తెలిసినా కూడా చీర బట్టి లాగుతూ ఉంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో అసలు అర్థమవుతలేదు. అంటే మాతృమూర్తుల మీద, అక్క చెల్లెళ్ళ మీద మగ పోలీసులు అందరూ ఆ విధంగా ఒక రకమైన దౌర్జన్యంలాగా చేస్తూ ఉంటే ఎవరికి చెప్తారు, ఎక్కడ పోయి చెప్తారు? ప్రభుత్వం నిజంగానే ఈరోజు వాళ్ళు చెప్పిన మాటనే కదా. గతంలో కేసీఆర్ గారు పదిహేను వందలు ఉన్న వాళ్ళ ఆనరోరియం పదివేలు చేస్తున్నారు ఆశా వర్కర్లది. కానీ ఎన్నికలప్పుడు మీరే కదా హామీ ఇచ్చున్నారు, మీ అభయహస్తంలోనే కదా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరికి, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఇచ్చారు. ఇందులో ఆశా వర్కర్లకి పద్దెనిమిది వేలు శాలరీ పెంచుతామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. ఇదేనా భద్రత మీరు కల్పించింది? ఈరోజు అక్క చెల్లెలు రోడ్డు మీదకి రాగానే మిమ్మల్ని అడగడానికి, మీరు ఇచ్చిన మాటను మీరు నిలబెట్టుకోండి అని మిమ్మల్ని అడగడానికి వచ్చిన అక్క చెల్లెల మీద ఇదేనా మీరు కల్పించిన భద్రత అనేది ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒక్కసారి ఆశా వర్కర్ల సేవలు అయితే మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే కరోనా అప్పుడు మనం అందరం ఇండ్లలో కూర్చొని ఉంటే కరోనాను లెక్క చేయకుండా కూడా ఇంటింటికి వెళ్ళి సేవలు అందించిన ఘనత ఖచ్చితంగా ఆశా వర్కర్లకి. ఎందుకంటే ఆ రోజు వ్యాక్సినేషన్ వేస్తున్నప్పుడు అందరు భయపడుతూ ఉన్నా కూడా వాళ్ళు ప్రాణాలకు తెగించి వ్యాక్సినేషన్ వేసిన విషయాన్ని గమనించాలి. కింది స్థాయిలో కూడా ప్రెగ్నెంట్ లేడీ మొదటి మంత్ నుండి, మొదటి నెల నుండి ప్రెగ్నెంట్ అయిందని తెలవగానే డెలివరీ అయ్యి తల్లి బిడ్డ ఇంటికి వచ్చేంత వరకు కూడా ఆశా వర్కర్లు వాళ్ళు ఎన్నంటి తల్లిలాగా తల్లి పాత్ర పోషిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ మీద ఈరోజు ఈ అరెస్టులు ఇదంటే జరుగుతూ ఉంటే నిజంగా ఈ ప్రభుత్వం సిగ్గుతో తలంచుకోవాలి. ఎందుకంటే ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయమనే కదా ఈరోజు మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఒకసారి చూస్తూ ఉంటే ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని చెప్పుకొని వచ్చిన ఈ ప్రభుత్వం ఏడో గ్యారెంటీ కూడా సక్సెస్ఫుల్గా అమలు చేస్తుంది. ఆరు గ్యారెంటీలు అయితే పక్కన పెట్టారు, కానీ ఏడో గ్యారెంటీని మాత్రం ఎమర్జెన్సీని తలపించే విధంగా ఎమర్జెన్సీ అమలు చేస్తున్న విషయాన్ని ఈరోజు మనం అందరం కూడా గమనించాల్సిన విషయం. ఎందుకంటే పోలీసు వాళ్ళతోని నిజంగా ఆశా వర్కర్లకు పళ్ళు ఊడిపోయినాయని చెప్తా ఉన్నారు. అంటే పళ్ళు కొట్టించడం కానీ అక్క చెల్లెళ్ళని కూడా చూడకుండా మీరు చేసిన దౌర్జన్యం ఏదైతే ఉందో ఈ సర్కార్కి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పుడే చెప్తా ఉన్నారు సంతోషి అని ఆమె లీడర్ ఆశా వర్కర్, ఆమె పరిస్థితి విషయం ఉందని చెప్తున్న సందర్భంలో ఆమెకు మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఎందుకంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఎవరు పట్టించుకునేటట్టు కూడా లేరని వదిలేస్తున్నారు అంటున్నారు. తప్పకుండా ఆ అమ్మాయి కూడా ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి. అసెంబ్లీ నడుస్తుంది కదా, మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. మరొకసారి గుర్తు చేద్దామని ఈరోజు వచ్చిన అక్క చెల్లెలకి భరోసా కల్పించి మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇప్పుడిప్పుడే గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏ హామీ ఇచ్చినా దాన్ని డైవర్ట్ చేయడానికి ఏ విధంగా చేస్తారని ఈరోజు అవసరం లేనివన్నీ ముందు తీసుకొచ్చి దాన్ని ముందు పెట్టేసి ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాలని దానేదో ఏదో గొప్పగా ఈరోజు మాట్లాడుతున్న విషయాన్ని గమనించున్నాం. ఆ తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా, కాంగ్రెస్ పార్టీ చేసిన తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా బతుకమ్మను మాయం చేస్తున్నారు. బతుకమ్మను అక్కడ నుండి తెలంగాణ తల్లి చేతిలో నుండి బతుకమ్మను కూడా తీసేస్తున్నారు. ఆ విధంగా ఆడబిడ్డలకు అవమానం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ బతుకమ్మను కనుమరుగు చేస్తున్నారు తెలంగాణ తల్లి విగ్రహంలోకి వెళ్ళి అనేది అవమానం జరిగిన సందర్భంలో ఈరోజు ఆశా వర్కర్ల మీద దాడి చేయడం కూడా అమానుషం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి వాళ్ళకు జరిగిన నష్టానికి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించాలి, అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ నగరంలో ప్రతి వీధిలో ఇవాళ పోలీసు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రతి పోలీస్ స్టేషన్ నిండా కంచన్బాగ్ కానీ, బేగంపేట కానీ, బేగం బజార్ కానీ, తిరుమలగిరి కానీ అనేక పోలీస్ స్టేషన్ల నిండా మొత్తం కూడా ఇవాళ ఆశా వర్కర్లని, అదేవిధంగా ఇవాళ సర్పంచులు, మాజీ సర్పంచులు బిల్లుల కోసం అడుగుతున్న వాళ్ళందరినీ కూడా ఇవాళ పోలీసులు అరెస్ట్ చేసి దమనకాండ చేసి ఇష్టం వచ్చినట్టు కొట్టి వాళ్ళందరినీ కూడా ఇవాళ మొత్తం ఆ వెహికల్స్లో కుక్కి ఇవాళ మొత్తం కూడా పోలీస్ స్టేషన్లు మొత్తం కూడా నింపుతూ ఉన్నారు. మీరు ప్రజాస్వామ్య హక్కు ఇంతకుముందు ఏదో మిస్ అయినట్టు మేము ఇస్తామని చెప్పేసి డాంబికాలు పోయినరు. ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా వంద రోజుల్లోనే చేస్తానని చెప్పేసి ఈనాడు అదేవిధంగా ఇతర పేపర్లలో వాళ్ళు ఇచ్చిన వంద రోజుల్లోనే అన్ని అమలు చేస్తామని, వంద రోజుల్లో అమలు చేస్తామని అంటే నిజమే అని నమ్మి మీకు అనేక మంది మహిళలు ఓట్లేసిండ్రు. ఇవాళ ఇప్పుడే సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడారు. ఆశా వర్కర్లు అనేక మంది, నలభై వేల మంది ఆశా వర్కర్లు అందరూ కూడా దళితులు, గిరిజనులు, బహుజనులు. వాళ్ళకు వచ్చే జీతం ఒక వెయ్యి ఐదు వందలు ఉంటే తొమ్మిది వేల ఏడు వందల తొంభై అంటే దరిదాపుగా పదివేల రూపాయలు పెంచి వాళ్ళందరినీ కూడా ఆనాడు కేసీఆర్ గారు తన ఇంటికి పిలుచుకొని ఒకసారి సెక్రటరియట్లో, ఒకసారి ప్రగతి భవన్లో వాళ్ళందరికీ భోజనం పెట్టి వాళ్ళతో చర్చించి పదివేలు దరిదాపుగా పెంచి వాళ్ళందరూ కూడా ప్రతి నెల చిన్న ఉద్యోగస్తులని మొదటి రోజు జీతాలు ఇచ్చింది. కానీ ఇవాళ మీరు అన్న ప్రకారం వంద రోజుల్లో ఇస్తామని చెప్పి మీరు చెప్పింది కాబట్టి వంద రోజుల్లో ఖచ్చితంగా ఇస్తామని చెప్పిండ్రు. ఉద్యోగ భద్రత కూడా ఇస్తామన్నారు, పెంచుతామన్నారు, ఉద్యోగ భద్రత ఇస్తామన్నారు. ఇంకో మీరు ఇచ్చిన అభయహస్తం అందులో ఫీల్డ్ అసిస్టెంట్స్ మరియు ఆశా వర్కర్లకు, ఐకేపీ వాళ్ళందరికీ కూడా, ఆర్పీలకు కూడా వాళ్ళు ఏమడిగినరు? వంద రోజుల తర్వాత మూడు నెలల తర్వాత ఒకసారి వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. ఆరు నెలల తర్వాత చేస్తామన్నారు. ఆరు నెలల తర్వాత మళ్ళీ ఇక్కడికే వస్తే ఇక్కడ కూడా ఆనాడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. మళ్ళీ ఇవాళ వేలాది మంది నీ యొక్క అసెంబ్లీ దగ్గర కూడా రాలే, డిఎంఈ దగ్గరికి, వైద్య విధాన పరిషత్ దగ్గరికి పోయిండ్రు. సామూహికంగా రిప్రజెంటేషన్ ఇస్తామని పోయిండ్రు. వాళ్ళ ఆర్తిని, ఆవేదనని, బాధని ఆ అధికారులకు చెప్పుకుందాం. వంద రోజులు అన్నారు, వంద రోజులు అయిపోయింది, సంవత్సరం అయిపోతుంది, మా బాధ వినండి అని చెప్పేసి పోయినరు. వాళ్ళందరూ కూడా బహుజనులు అయి ఉండి అతి కష్టంలో ఇవాళ మొత్తం గ్రామ గ్రామ సీమల్లో మొత్తం కూడా వైద్య సేవలాగా అందిస్తున్న వాళ్ళు. ఇవాళ గర్భిణులు ఉంటే వాళ్ళందరినీ కూడా నెల నెల వాళ్ళకి కావాల్సిన మందులు ఇస్తున్న వాళ్ళు. ఆ గర్భిణులను తొమ్మిది నెలల తర్వాత హాస్పిటల్ తీసుకుపోయి మళ్ళా ప్రసవం తర్వాత ఇంటికి చేరుస్తున్న వాళ్ళు. వాళ్ళ మీద కనికరం లేదా? వాళ్ళు కదా నిజంగా ఇవాళ తెలంగాణ తల్లులంటే. వాళ్ళ మీద ఇవాళ పోలీసులు చేసిన దమనకాండ చూస్తే వాళ్ళందరి యొక్క అందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు. ఆ నాయకులు బీఆర్టీయూ నాయకులైన రాంబాబు యాదవ్ని కానీ, అదేవిధంగా నారాయణ కానీ, మిగతా నారాయణ కానీ వాళ్ళందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టడం కాకుండా సంతోష రాష్ట్ర నాయకులైన సంతోష భువనగిరి నుంచి వస్తే ఆమెను ఇష్టం వచ్చినట్టు కొట్టి లోపలేస్తుంటే కాలు ఇరుక్కపోయింది. కాలు ఇరుక్కపోయిందని చెప్పి పోలీసులు నెడుతుంటే ఆ బాధ తట్టుకోలేకపోతుంటే మొత్తం మగవాళ్ళు ఆడవాళ్ళు కలిసి ఇష్టం వచ్చినట్టు కొడితే పోలీసులు బయట కొట్టడమే కాదు, వ్యాన్లో కొట్టారు. చివరికి పోలీస్ స్టేషన్ పై కూడా ఇష్టం వచ్చినట్టు అందరు కలిసి ఒక రాక్షస మూకలాగా దాడి చేస్తే మొత్తం నురగ కక్కుకొని మొత్తం స్పృహ తప్పి పడిపోయింది. ఆ పడిపోయిన తర్వాత కూడా ఈ యొక్క పోలీసులకు మనసు ఒప్పలే. అక్కడున్న మిగతా తోటి వాళ్ళు ఇలా అంబులెన్స్ని పిలిచి అక్కడ పంపించిండ్రు. ఇప్పటిదాకా ఆమెను ముట్టుకోలే, విషమ పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఆమె కాకుండా అనేక మందికి ఇష్టం వచ్చినట్టు చీరలు లాగడం, ఏసీపీ శంకర్, ఎస్ఐ శ్రీనివాసాచారి నాయకత్వంలో మహిళా పోలీసులు ఐదుగురు ఉంటే మిగతా మగ పోలీసులు కర్కశంగా దమన నీతి ప్రదర్శించారు. నువ్వు చెప్తున్నావు కదా తెలంగాణ తల్లి, ఆ తెలంగాణ తల్లి నిజమైన తెలంగాణ తల్లులు వాళ్ళు, తెలంగాణ తల్లులకు సహాయం చేస్తున్న వాళ్ళు. వాళ్ళు అడిగేది కనీసం తొమ్మిది పదివేల నుంచి ఎనిమిది వేలు పెంచుతున్న నువ్వు పెంచలేదు, పెంచండి అని చెప్పేసి దీనంగా అడుక్కోవడానికి వచ్చిన ఆశా వర్కర్ల మీద దమనకాండ చేయడానికి పోలీసులకు మనసు ఎట్లా ఒప్పింది? ఆ పోలీసులు పురికొల్పడానికి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎట్లా మనసు ఒప్పించింది ఒప్పిందని చెప్పేసి అడుగుతున్నా. దయచేసి సభ్య సమాజం గమనించాలి, మహిళా లోకం గమనించాలి.
ఇవాళ తెలంగాణ తల్లి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నా తెలంగాణ తల్లులైన ఆశా వర్కర్లకు ఇవాళ జరిగిన దాడిని ఇవాళ మొత్తం మహిళా లోకం, తెలంగాణ మహిళా లోకం ఖండించాలి. ఆమెకు వెంటనే వైద్య చికిత్స అందించాలి. వాళ్ళు ఎవరైతే బాధ్యులైన పోలీసులను శిక్షించాలి. వాళ్ళు ఏ కోరిక మీద ఎక్కడికైతే వచ్చిండ్రో దాన్ని ఖచ్చితంగా పద్దెనిమిది వేలు మీరు చేస్తానన్నారు కాబట్టి, వంద రోజులే చేస్తానన్నారు కాబట్టి సంవత్సరం అయిపోయిందన్న చేవలేని చేతగాని ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం క్షమాపణ చెప్పి ఇమ్మీడియట్గా వాళ్లకు పద్దెనిమిది వేలు పెంచాలి, వాళ్ళకు వైద్య చికిత్స అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు, నీవు మమ్మల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా లేవు. కానీ ఇవాళ అక్కడ అనేక మంది చాలా మధ్యతరగతి సర్పంచులు, పదమూడు వేల మంది, పన్నెండు వేల ఏడు వందల మంది సర్పంచులు, వాళ్ళ బిల్లులు రావట్లేదు, సంవత్సరం అయింది, ఆత్మహత్యలు చేసుకోవాలి, మేము చిన్నవాళ్ళమని చెప్పేసి వేద వేదనతో ఉన్నారు, రోధిస్తున్నారు. ఇంతకుముందు మీరే వాళ్ళకి ఇవ్వట్లేదని చెప్పేసి అడిగినరు. ఇవాళ ఈ సంవత్సర కాలంలో ఒక్కొక్క మంత్రి పది నుండి పన్నెండు శాతం కమిషన్ తీసుకొని వేలాది కోట్లు, వందలాది కోట్లు కాంట్రాక్టర్లకు మిగతా వాళ్ళకి ఇస్తున్నారు. మంత్రులైన కాంట్రాక్టర్లు ఇష్టం వచ్చినట్లు వందల వేల కోట్ల రూపాయలు మొత్తం కూడా తమ బొక్కసన్ బొక్కస నుంచి తీసేసుకుంటున్నారు. మరి మీరు తీసుకోవడానికి మనసు ఎట్లా ఒప్పుతున్నది? ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలున్న ఆ యొక్క సర్పంచులను అడిగితే సంవత్సరం నుంచి ఇస్తామని చెప్పి ఒక్క రూపాయి ఇవ్వలే. వాళ్ళు అడుగుతారని చెప్పేసి అలా గ్రామ గ్రామాన మొత్తం సర్పంచులందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసిండ్రు. కొంతమంది సర్పంచులు ఇక్కడ చేరుకున్నట్లయితే వాళ్ళందరినీ కూడా మళ్ళీ తీసుకుపోయి ఇలా బేగం బజార్ పోలీస్ స్టేషన్లో, ఇనాయత్గంజ్ పోలీస్ స్టేషన్లో, మళ్ళీ ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళని కొట్టి ఇలా పోలీస్ స్టేషన్లో చేర్చిండ్రు. ఏంటిది మీ దమనకాండ? ఏమడిగిన వాళ్ళు? మేము చేసిన పనులకు గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఇవ్వలేకపోయిందని చెప్పేసి ఆనాడు గొప్ప నువ్వు చెప్పినావు కదా, మేము ఇస్తాం రాగానే అని, ఎందుకు ఇవ్వట్లేదు? వెంటనే తక్షణమే వాళ్ళ యొక్క బిల్లులను ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళను వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించిన పోలీసుల మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం. వాళ్ళకు కూడా ఇమ్మీడియట్గా వాళ్ళని వదిలిపెట్టి అవసరమైన వాళ్ళకి వైద్య చికిత్స అందించాలని చెప్పి కోరుతున్నాం. వాళ్ళకే కాదు, ఇంకా వాళ్ళకు గౌరవ వేతనం ఇస్తా అన్నాడు. వాళ్ళందరికీ మాజీ సర్పంచ్లకు కూడా నేను గౌరవ వేతనం ఇస్తున్నాడు. వాళ్ళు చేసిన పనులకు పైసలు ఇవ్వకుండా పది పన్నెండు కమిషన్లు తీసుకుంటూ, ఓ దిక్కున కమిషన్, ఇంకో దిక్కున పైసలు మీ మంత్రులు బొక్కుతుంటే ఇవాళ సభ్య సమాజం గమనిస్తున్నది. మీ అందరినీ కూడా ఖచ్చితంగా కర్రుగాల్చి వాత పెట్టే రోజులు వచ్చినాయి. సంవత్సర కాలంగా నువ్వు ఎన్ని అన్నిట్లో ఫెయిల్ అయినావు. ఇవాళ ఇందులో కూడా ఇలా గ్రామ సీమల్లో కనీసం ఇవాళ మందు కొడదామంటే పైసలు లేవు.
బుగ్గలకు పైసలు లేవు, చీపిర్లకు పైసలు లేవు, మొత్తం సిబ్బందికి ఆరు నెలల నుంచి వేతనాలు ఇవ్వట్లేదు. గ్రామ సీమలు మొత్తం కూడా దుర్గంధంతో కొట్లాడుతూ ఉన్నాయి. గ్రామ సీమల్ని పట్టించుకోకుండా, ఆరోగ్య సేవలు అందించే వాళ్ళని పట్టించుకోకుండా, మాజీ సర్పంచ్ల బిల్లులు ఇవ్వకుండా ఇష్టం వస్తున్నట్టు ప్రవర్తిస్తున్నారు. ఇవాళ మొత్తం ప్రతి పోలీస్ స్టేషన్ రణరంగమైంది. ఇలా హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఘోషిస్తున్నది. ఇలా బలవంతంగా పైసలు ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టి బెదిరించి నువ్వు చాలామంది మహిళల్ని ఇక్కడ తీసుకొస్తుండొచ్చు. కానీ ప్రతి మహిళ గుర్తిస్తున్నది, ప్రతి మహిళ వేదనతో ఉన్నది, ప్రతి మహిళ రోధిస్తున్నది. మహాలక్ష్మి ఇవ్వక మోసం చేసి నువ్వు అధికారంలోకి వచ్చి అదేవిధంగా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతుంటే వాళ్ళందరూ ఇలా బలవంతంగా నువ్వు కూర్చుని పెట్టి వినిపించవచ్చు. కానీ నీకు కూడా రోజులు దగ్గర పడుతున్నాయి. ఈ యొక్క మహిళా లోకమే ముందుండి నడుంగట్టి మొత్తం కూడా తెలంగాణ తల్లులై నీ యొక్క ప్రభుత్వాన్ని ఖచ్చితంగా దించే రోజులు కూడా దగ్గరకు వచ్చినాయని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.